అరే గడ్డి బాగానే ఉంది, ఇలా పొద్దులేదు. రేపు ఎట్లానే చేసి గడ్డి పోయాలి. వాడు వచ్చే వరకల్లా కోసి మన బర్రెలకేసి మంచిగా మేపాలి. బాగానే ఉంది ఒడ్డు గడ్డి. రేపు కొత్త పోతా, నిన్నటి గడ్డి అన్న ఒత్తిగా పోయి. అమ్మా పెద్ద గడ్డి చాలు. ఏమయ్యా లై లై.
చల్లబడ్డా గడ్డి కోసేస్తా ఇక. అరే ఈ గడ్డి ఎవడు కోసిండ్రా? నా ఒడ్డు గడ్డి కోసిర్రు. ఎవర్రా ఈ గడ్డి కోసింది? ఉన్నారా గడ్డి కోసినాడు ఎవర్రా? రే ఎవర్రా ఈ గడ్డి కోసింది?
ఆ ఏందే, నేనే కోసిన, బరాబర్ కోసిన.
ఆ మళ్ళా నేనే కోసినా అంటున్నావా?
నిన్ను అడిగేది ఉండనా, అడిగి కోసేది ఉండనా గడ్డి?
నా ఒడ్డు గడ్డి నన్ను అడిగింది ఎట్లా పోతాను?
ఏంద్రా నిన్ను అడిగేది తోకనా?
నా నా గడ్డి నేను తీసుకోపోతున్నాను, నా గడ్డి నేను తీసుకోపోతా.
ఎట్లా తీసుకుపోతావురా? అట్లా ఎట్లా తీసుకుపోతావురా? గడ్డి కొట్ట పోతావురా? గడ్డి కొట్ట పోతావురా? గడ్డి కొట్ట పోతావురా?
కత్తి పట్టుకుంటారు, కత్తి పట్టుకుంటారు, కత్తి పట్టుకుంటారు.
అంటే లేకపోతే ఏంద్రా నా గడ్డి కొత్తావురా? నా గడ్డి కొత్తావురా? నువ్వు ఎవరిని చెప్తావు? తోలుకపో, తోలుకరాపో, తోలుకరాపో, రే తోలుకరాపో, ఎవరిని తోలుకా తోలుకరాపో.
నేను పెద్ద మనిషిని తోలుకొస్తా, నేను తోలుకొస్తా. ఇప్పుడు నీ సంగతి చెప్తా.